మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
ఎగువ నుంచి భారీగా వరద వస్తున్నటువంటి నేపథ్యంలో నాగార్జున సాగర్ 6 గేట్లు ఎత్తివేశారు. ఇక్కడ గేట్లు ఎత్తుతున్న దృశ్యాలు మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొదటి గేట్ నుంచి ఏ విధంగా వరద వస్తుంది, రెండో గేట్ కూడా ఓపెన్ చేశారు. రెండో గేట్ నుంచి కూడా ఇక్కడ మనం చూడొచ్చు వాటర్ ఫ్లో ఏ విధంగా జాలువారుతుందో. డ్యామ్ గేట్లు ఎత్తిన తర్వాత సో అక్కడ అటువైపు నుంచి భారీగా వరద పోటెత్తుతోంది. ఈ నేపథ్యంలోనే గేట్లు ఎత్తారు. సో రెండో గేటు ఎత్తిన తర్వాత ఉన్నటువంటి దృశ్యం మనం చూడొచ్చు. సో వాటర్ ఫ్లో ఏ స్థాయిలో వస్తుందో ఇక్కడ మనకి చాలా క్లియర్గా విజువల్స్లో కనిపిస్తున్నాయి. 6 గేట్లు ఎత్తారు అధికారులు. సో ఒక్కొక్క గేట్ ఎత్తుతున్నటువంటి దృశ్యం మనకి ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. పర్యాటకుల సందడి కూడా ఎక్కువైంది. ఎప్పుడైతే నాగార్జున సాగర్ గేట్లు ఎత్తేస్తున్నారన్న సమాచారం తెలియగానే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది దూర ప్రాంతాల నుంచి కూడా ఈ గేట్లు ఎత్తినప్పుడు ఆ దృశ్యాన్ని చూద్దామని చెప్పి అక్కడికి వస్తూ ఉంటారు పర్యాటకులు. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అక్కడ చాలామంది పర్యాటకులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ విజువల్ని చూస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు, ప్రస్తుతం 581 అడుగులకు చేరుకుంది. అలాగే పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం వచ్చేసరికి 312 టీఎంసీలు, అది ప్రస్తుతం 288 టీఎంసీలకు చేరుకుంది. ఎగువ నుంచి భారీగా వరద వస్తుంది. ఈ నేపథ్యంలోనే 6 గేట్లను ఎత్తారు. సో గేట్లు ఎత్తే ముందు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. 3 సార్లు సైరన్ మోగించారు. అలాగే అక్కడ డ్యాంకు సంబంధించిన అధికారులు జలహారతి ఇచ్చిన తర్వాత ఈ 6 గేట్లను ఓపెన్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా వర్షాలు పడుతున్న నేపథ్యంలో భారీగా వరద చేరుకుంటుంది. మొన్ననే శ్రీశైలం గేట్లు కూడా ఎత్తారు. సో ఇప్పుడు నాగార్జున సాగర్ గేట్లు కూడా ఎత్తడంతో స్థానికంగా ఉన్నటువంటి రైతాంగం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి 22,000 ఎకరాల సాగునీరు ఈ నాగార్జున సాగర్ గేట్ల నుంచి పారే వరద ద్వారానే అందుతుంది. ముఖ్యంగా కుడి ఎడమ కాలువల నుంచి వచ్చేటటువంటి ఈ వాటర్ వల్ల సో చాలామంది రైతులు తమ పంటలు సాగు చేసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే రైతులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో విజువల్స్లో మనం చూడొచ్చు, 1 2 3 4 5 6, 6 గేట్లను ఓపెన్ చేయడంతో సో ఏ విధంగా వాటర్ ఫ్లో అనేది కనిపిస్తుందో మనం చూడొచ్చు. నాగార్జున సాగర్ గేట్లు ఎత్తడంతో స్థానిక రైతాంగం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ దృశ్యాన్ని చూడటానికి సుదూర ప్రాంతాల నుంచి పర్యాటకులు కూడా వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు ఎత్తడంతో వాళ్ళందరూ కూడా తన్మయత్వంతో చూస్తూ ఉన్నారు. ఆ వాటర్ ఫ్లోటింగ్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నాగార్జున సాగర్కి ఇంకా వరద ఇంకా పెరుగుతూనే ఉంది. అధికారుల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇప్పటికే 312 టీఎంసీలకు గాను 288 టీఎంసీలకు చేరుకుంది. ఇక గంట గంటకు వరద ఫ్లోటింగ్ అనేది బాగా పెరుగుతున్న నేపథ్యంలో, ఎగువ నుంచి భారీగా వరద వస్తున్న నేపథ్యంలో ఈ 6 గేట్ల ద్వారా 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఆ విజువల్స్ ఇక్కడ మనకి చాలా స్పష్టంగా చూడొచ్చు.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.